ఇది నిత్య మల్లె కదా ఆంటీ?
పూజ చేసుకుంటున్నా నిత్య మల్లె.
నిత్య మల్లె. హలో ఫ్రెండ్స్, నా చిన్ని గార్డెన్.
పూయలేదా ఇంకా? ఒక పువ్వు పూస్తుంది, ఇంకా పూయలే.
ఇదిగో పూయలే పూసు మొగ్గలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
నిత్య మల్లె.
బా
ఇదేంటి సన్నజాజి.
ఉమ్,
సన్నజాజి ఎదుగుతుంది కానీ ఇంకా మొగ్గలు రాలేదు.
ఉమ్.
ఇది గులాబీ. ఇవన్నీ 20 పూలు పూసేది, ఇప్పుడు మొత్తం మొగ్గలు ఉన్నాయి కదా ఆంటీ.
అదేమో కొండ మిర్చి భలే ఉంటాయి రా మొగ్గలు.
ఇది
మొగ్గలు మల్లె మొగ్గల్లాగే ఉంటాయి పూస్తే, ఇదే కాస్తే.
కొండ ఇది ఖర్జూరం తిని పడేస్తే వచ్చింది.
ఉమ్,
ఇది కరివేపాకు చెట్టు ఎన్నాళ్ళకి కోరిక తీరింది. ఎప్పుడు వేసినా కరివేపాకు చెట్టు అసలు వచ్చేది కాదు.
ఉమ్.
ఇప్పుడు భలే ఎగురు వచ్చింది చూడండి.
వస్తుంది కానీ అదిగో తుంచేస్తున్నా నేను. అది చీడ పురుగులు ఉంటే ఆ పురుగులు తీసేస్తున్నా.
చీడ పురుగులు వస్తున్నాయి.
ఎప్పుడెప్పుడు తీయకపోతే కథమే.
అవును,
మొగ్గలోనే తుంచేస్తాను లేకపోతే.
చూస్తున్నారా ఫ్రెండ్స్ మా చిన్ని గార్డెన్, చిన్ని చిన్ని గార్డెన్. ఇది మల్లె చెట్టే, అది వేసాము. ఎందుకో మల్లె చెట్టు రావట్లేదు అసలు. రావాలా వద్దా, రావాలా వద్దా అని ఆలోచిస్తుంది.
మట్టి మట్టి ప్రాబ్లం అది.
ఈ ఇరుకులోనే నిమ్మ చెట్టు.
ఉమ్. మామిడి చెట్టురా ఇది.
ఇది
గిన్నె చెట్టు కాదు అది, మామిడి చెట్టు. అది మామిడి చెట్టు.
ఏదా మామిడి చెట్టు కాదంటీ,
ఆ, మామిడి చెట్టే రా చూడు.
ఇది మామిడి చెట్టా?
అవును,
కాదంటీ, గిన్నెకాయ వాసన అంటే ఇది
మామిడి చెట్టు కాదురా, మామిడి చెట్టే. నేను గిన్నె చెట్టు అంటే మా అమ్మ అదే నేనన్నా మామిడి వాసన వస్తుంది, ఇది మామిడి చెట్టే అంటే మా అమ్మాయి.
కాదండి, మామిడాకు ఇట్లుంటుందా ఆంటీ?
ఇగోదే గిన్నె వాసన, మామిడి చెట్టే ఇది, మామిడి వాసనే వస్తుంది.
అవునా?
మామిడి చెట్టు ఆగే వస్తుంది.
కానీ మామిడాకులు ఇలా ఉండవే, ఇది
ఉండవు కానీ ఇదో ఏదో విత్తనం ఇది.
గిన్నెకాయ వాసన వస్తుంది కదా,
నీకా? నాకు రావట్లే మరి, మేము మామిడాకే అనుకుంటున్నాం.
మామిడాకు వాసన వస్తుందా మీకు?
ఆ, మామిడాకే. అదేంటి ఈ మామిడి ఈ విధంగా ఉండొచ్చా అంటే ఏమో ఏదో రకమేమో, ఏం కాయ తిన్నారో అది అంటారు.
నేనేమో గిన్నె చెట్టు అనుకో. ఏ మామిడాకు ఇట్లుంటుందా ఆంటీ?
గిన్నె చెట్టు అనుకోండి నేను ఫస్ట్, మామిడాకు వాసనే వస్తుంది.
ఆంటీ మామిడి చెట్టుది ఇట్లా ఎర్రగా ఉండదుగా ఆంటీ.
ఏమో ఉండొచ్చు కొన్ని.
ఎవరు మన జయ అంటుందా?
ఆ, మామిడి చెట్టే ఇది, మామిడి చెట్టే అంటారు.
మామిడి చెట్టు కాదే, గిన్నెకాయలు తినేస్తే వచ్చిందని మేము అనుకుంటున్నాం. ఇదేంటంటే చామంతిలాగా వాసన వస్తుంది, దీన్ని ఏమంటారు?
మాసుపత్రి మాసుపత్రి.
మాసుపత్రి ఇది. ఆహా, స్మెల్ భలే వస్తుంది. ఇదేమో లిల్లీ, ఇప్పుడే వస్తుంది లిల్లీ అమ్మ. లిల్లీ అమ్మ, లిల్లీ ఎప్పుడు పూస్తుందో ఏమో. ఒక్క పువ్వు ఉంటే చాలు ఇంట్లో ఎంత కమ్మని చక్కని సువాసన వస్తుంది. ఇది శంకుపూల తీగ అనమాట. శంకుపూల తీగ ఎన్నిసార్లు ఎక్కువైందని పెద్దగా తీసేసినా కానీ భలేగా దాని గింజలు పడి ఉంటాయి కదా, చక్కగా వస్తాయి పూలు. ఇదిగోండి పువ్వులు, ఇదిగోండి పూజకి కోసేసాం కదా, పువ్వులు లేవు అంటే అన్నీ కోయకూడదు కదా, చెట్టు మీద కొన్ని ఉంచాలి కాబట్టి. ఇదిగో ఇంత పైకి ఇది చూసారా శంకుపూల తీగ. ఇదిగోండి శంకు పువ్వు. ఇంకొన్ని ఉంటాయి చిక్కగా భలే ఉంటుంది శంకు పువ్వు కలర్, అది వేసాకని రాలేదు.
ఇదిగో రామరుద్రాక్ష పూలు మొగ్గలు ఉన్నాయి అన్ని రామరుద్రాక్ష పూలు. రామరుద్రాక్ష పువ్వులు. ఇది తమలపాకు. ఇది తమలపాకులు కోస్తున్నాం కదా, తాంబూలానికి కనుక అయిపోస్తున్నాయి, మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇదేమో తెల్లగన్నేరు పూలు, కాకపోతే అంత చీడొచ్చేసింది, పీకేయాలి. పురుగులు మొత్తం తినేసాయి ఆకలేసి. ఇది తులసి. రోజు వెంకటేశ్వర స్వామికి అమ్మవారికి పెట్టుకోవడానికి తులసి. ఇదిగోండి రామరుద్రాక్ష పూలు. ఇలా ఇలా గింజలు వస్తాయి కదా, ఈ గింజలు వేస్తే మళ్ళీ పూలు వస్తాయి, అదే మళ్ళీ చెట్లు వస్తాయి. ఇదిగోండి గింజలు. అరే కనిపించట్లే, అరే అరే అరే, ఇదిగోండి ఇలా ఉంటుంది పువ్వు. కాకపోతే ఇవి నైట్ పూట విచ్చుకుంటాయి కదా, అంటే రామరుద్రాక్ష పూలు.